హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మ. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. సేమియా ఉప్మా చేసుకుంటున్నాను. ఆవాలు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చెనపప్పు, మినప్పప్పు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. కొంచెం ఇంగువ. కూరలు అన్నిటిలో వేసుకోవచ్చు ఇంగువ. చక్క వాతాన్ని నారాయణ చేద్ది. కానీ గర్భిణీ స్త్రీలు మట్టికి వాడకూడదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంగువ అస్సలు వాడకూడదు. ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసులు వాటర్. తగినంత సాల్ట్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూద్దాం మరి. మరిగిపోయింది. సేమియా వేసుకుందాం. సేమియాలు కొంచెం ఫ్రై కూడా చేసుకోవచ్చు. నూనె పోయకుండా కొంచెంత మూకుట్లో వేసుకుని అవి దోరగా వేయించుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. నేను అలా చేయలేదు, వేసేసాను బద్ధకం. మీకు నేను ఒకటి చూపిస్తాను, వచ్చేస్తారా? ఇది ఇలాగా మగ్గుద్ది, మూత పెట్టేద్దాం. చిన్న మంట పెట్టుకుందాం. సో చూపిస్తాను రండి. ఇటు చూసారా, ఇక్కడి నుంచి నేను దూకాలి, దూకి ఆ డాబా మీదకి వెళ్ళాలి. నేను మీకు ఒక విచిత్రమైనది చెట్టు చూపిస్తా, వచ్చేయండి. చూసారా మల్లి చెట్టు ఇది. ఆకులు లేకుండా మల్లెపూలు పూసేస్తున్నాయి.
సరే, మా చెట్టు పువ్వులు, పక్క చెట్టు వాళ్ళు, మా చెట్టు కాదు. ఉప్మా అయిందో చూద్దామా? సేమియా ఉప్మా, వావ్, అయిపోయింది ఫ్రెండ్స్. కమ్మగా జీడిపప్పుతో ఎడిసిన గుళ్ళతోటి సేమియా ఉప్మా రెడీ. రెడీ. వచ్చేయండి, తినేద్దాం. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, లైక్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.